హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ కూరగాయలన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మా టెర్రస్ గార్డెన్లో అయినవేనండి. ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను కదా, అవి. ఇందులో ఏం చేస్తానంటే వంకాయ పెరుగు వేసి పెరుగు కర్రీ చేస్తారు కదా, వంకాయ పెరుగు కర్రీ, అది చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందు పప్పులు చూపించాను కదా, ఉల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం, కొంచెం పసుపు, ఇది మధ్యలో ఉన్నది కొంచెం ఇంగువ అండి, ఆయిల్, ఉప్పు, దానికి కావాల్సిన తగినంత పెరుగు, మరి వచ్చి ఇంత కొంచెం పెద్ద ముక్కల్లాగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఏంటంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెము మనము వంకాయ ముక్కల్ని కొంచెం డీప్ ఫ్రై చేస్తామండి. డీప్ ఫ్రై చేయాలంటే కొంచెం ఆయిల్ పడుతుంది కదా, ఆయిల్ ఏమీ పీల్చదండి, కంగారు పడకండి. ఇలా వేయించుకున్నాక తీసి అన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బాండ్లీలో కొంచెం ఆయిల్ పోసి ఫస్ట్ మొదటగా ఈ పప్పులు, శనగపప్పు, మినపప్పు ఉంది కదా, అది ముందుగా వేసుకుందాము. ఎండుమిర్చి వేసుకున్నాను. అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి అవి వేసుకోవాలండి. కరివేపాకు వేస్తున్నాను. ఇవి కొంచెం వేయించాలి. ఇప్పుడు ఉల్లి చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. పసుపు కొంచెం, దీంట్లో పోపులోనే ఉప్పు వేసుకుంటే పోపుకి బాగా పడితే మంచి రుచి తగులుతుందండి మనం తినేటప్పుడు. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను. నేను పోపు టేస్ట్ రావటానికి కొంచెం చీనీ కూడా, అదే షుగర్ కూడా వేస్తాను. ఒక్క చిటికెడు అంటే చిటికెడండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అవి వంకాయ ముక్కలు ఏమో ఇందులో వేసుకోవాలి. మరి కొంచెం వేగనివ్వాలండి పోపుతో పాటు. ఈ కూర అన్నంతో రొట్టెతోని చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నో తీసుకొస్తాను మీకోసం. చూడండి, భలే ఉంటుందండి, మీరు నమ్మరు, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా.
ఎక్కువసేపు పెరిగేసినాక సిమ్లో పెట్టేయాలి. కాసేపు అయినాక ఇంకా ఆపేసేయండి స్టవ్. ఇంతేనండి ఈ వీడియోలో. మళ్ళీ కలుద్దాం వచ్చే వీడియోలో. Thank you.